ఇంటి దేవుడు చెప్పాలి, అంత ఆనందమే నా తల్లి చెప్పాలి ఇంటి దేవుడు.
అంత ఆనందమే, నాకు చాలా ఆనందంగా ఉంది.
అడుగు స్వామి, ఏమన్నా అడిగేది ఉంటే.
ఆనందం ఉంచాలి తల్లి. మరి ఎట్లా మరి?
అంత ఆనందంగా ఉంచుతాను.
ఎలాగ ఇంత ముందు లెక్క కష్టాలు చేసుకుంటూ పెట్టుకుంటా నేను అప్పులు చేసుకుంటా కూర్చోవాలి తల్లి ఇంట్లో.
ఏమి చేయలేవురా,
రూపాయి రూపాయి పెడతా తల్లి నాకు.
చేస్తావు,
ముందు పెట్టి నువ్వే నాకు నడిపియాలి తల్లి.
నడిపిస్తాను.
ఆ?
అడుగు
మంచిగా
ఎవరైనా ఉన్నారా స్వామి తల్లి మాకు? ఏ దేవతలైనా కానీ మాకేమైనా అడ్డం ఉన్నారా తల్లి?
ఎవరు లేరు.
ఎవరు లేరు కదా. ఎవరికి నీ మోసం అయితే చేయలేదు కదా తల్లి నేను?
ఏమి చేయలేదు.
అందరికి బరాబర్ ఉంది కదా.
ఆ.
బండారు ఇచ్చే అమ్మాయి.
బండారు అమ్మలు కూడా చెప్పు తల్లి, ప్రతి ఒక్కరికి సంతానం తల్లి. ఇవేనా?
శాంతి తల్లి.
చూసుకోవాలి తల్లి నువ్వే మరి. నీకే నమ్మి వెయిట్ ఇప్పుడు నేను మరి.
ఓంబరా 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 జగతి సై బేరి మోత సంబూరెగరా సమై సూర శివ తల్లి పార్వతి తండ్రి పరమేశ తల్లి లక్ష్మీదేవి తల్లి సరస్వతి పిన తల్లి గంగా పిన తండ్రి విష్ణు ఇలాగలారా. నా తండ్రి శంకరుడా తల్లి పార్వతి దేశాలు తిరిగే దేవ జంగమోడా, రాజ్యాలు తిరిగే రంగు జంగమోడా, భూములు తిరిగే బుడిగ జంగమోడా, దేశాలు తిరిగే దేవ జంగమోడా. అమ్మ పార్వతమ్మ శివుని జడలల్ల ఉన్న శిరవైన గంగా నిసువైన బిడ్డే నీలారి గంగా బెసవైన బిడ్డే బెదవలేని గంగా కౌసు గంగా అరణ గంగా రక్త గంగా రావే పదివే. నాది మానేటి ఒడ్డు మరవన్న తల్లి తల్లి నీలమ్మ తండ్రి ఆదిరెడ్డి ఆరు మంది కాపులారా అష్టాది కాపులారా కలగంగరాజులారా నా మీద మామలారా కపనాటి మునులో ఇలాగా పదివే. ఆదికి దొరసూరు ఆదొండకాయ భూమికి ముందు పచ్చని గరక తాత జాంబవంత తాత దక్షకొండ అవ ముద్దులగానే తాత దొంతిరాజు గాలి దేవరారా గంభీరరారా తల్లికి తమ్ముడా నాకు మేనమామ పదివే. ముత్తాత ముత్తము పై తాత పగడము ఆకాశవేణి సూర్య చంద్రాదులారా సురమైన పెద్దలారా 70 ఆమడ మీద దేవగణాదులారా 30 ఆమడ మీద ముద్దరదారులారా పదివే. తూర్పు దరవాజా తురుగండ భీమయ్య ఉత్తర దరవాజా ఉరుగండల్లమ్మ దక్షిణ దరవాజా దరవంగరాయుడు మారు పెద్ద పులు మసూరు ఎనగలు కోటముగా జిముకా 10,000 మీకు 10,000. పరమాట దరవాజా ప్రాతాల గంగా అమ్మ భవాని తుల్య భవాని పండల పురములున్న పండల రాణి రావే ఇక మానస దేవి రావే 10,000. నా ఎడమ కంట వెళ్ళే ఎటి రాజలింగ కుడి కంట వెళ్ళే గుడి రాజలింగ యమల వాడనున్న ఒరి భీమలింగ 10,000. నా విధ చెప్పినవాడా వీరాజనయ్యా, సది చెప్పినవాడా సద సాంబశివుడా, కాతాల గడ్డ కందాల పుల్ల జమ్మాకు రాత జవరేరి మూత చింతాకు చివిటి తంటాకు తవుటి తాసు మామల పెట్టే తల కింద మెత్తో ఇలాగా. నా కల్లారా సెల్లలారా అటి రామశిలికల్లారా పారేటి సీమలారా పచ్చని వృక్షములారా పదివే. జగతి జగతి నీలవేణి జగదాంబ రావే అమ్మ నీకు 10,000 పేరుకు పెద్దదానా అమ్మ పెద్దక్క పెద్దమ్మ బావ పెద్ది రాజా కాటిలో పుట్టిన నా కర్ర పోసి ఎట్ల పుట్టిన నా ఎర్ర పోసి ముందుకు తల తూరు ముత్యాల పోసి ఏడు మంది అక్కల్లారు ఏకసరణమ్ము దండు మారమ్మ రావియ చిత్తారమ్మ రావు పదివే. ముని పుట్టలు నానా బావముని రాజ అక్క ఎల్లమ్మ అల్లుడ పరశురామ పాదాన శరణు పదివే. నేను శుక్రవారం నాడు సూర్య పెళ్లి కొడుకుని, శనివారం నాడు నా సారె పెళ్లి కొడుకుని, అచ్చవాది వారం నాడు అంబల్ల పొద్దునాది కదరా పదివే. నేను ముత్తమంత లింగాన్ని బిడ్డ 3 కోట్ల కరుతున్ని, పగడమంత లింగాన్ని 10 కోట్ల కరుతున్ని, ఆకు జల్లవాణ్ణి అవతార పురుషుణ్ణి పుట్టుకొంగడ నాది పూల ఛత్రి నాది కదరా పదివే. నేను ఉడుకు పాలు తాగినా ఉగ్రగొల్లవాణి, పచ్చి పాలు తాగినా పౌరగొల్లవాణి, మంద పాలు తాగినా మంకు గొల్లోని బిడ్డ. నేను పుట్టింది పుట్టు బుధారము, కోరింది ఆదివారము, పాలకాయ గోత్రము నాది బండారి వంశము కదరా పదివే. కాపింటి కొడుకుని కురుమింటి తల్లిని గొల్లవారి అల్లుని మారు జాతి ఇళ్ళల్ల మరమన్న కొడుకుని గుండుకు నిలిసే గుగ్గిలం కోరిన, బండాకు నిలిసే బండారు కోరిన, చెట్టుకు నిలిసే చంద్రము కోరిన కదరా పదివే. తిండి బిడ్డల్ని పూజలు కోరిన, తిండి కోడలు ఆర్తీలు కోరిన, నిమ్మకాయ జలకము నాది నొచ్చ చిత్ర కన్ను చాలొచ్చ చిత్ర కన్ను ఛాతి అందు ప్రాణలింగము ఈపుల ఇంజమాని బొట్ల సిద్ధమాని భోగంబు రూపంబు నాది పదివే. కొరంటి కాలు మెట్ట నాది వరంగల్ వై మూల నాది గజవెల్లి తాలూక గవల గోదారికి రాళ్ళగండి నా ఇరు సెరియాల సెరియాల పరమాట సేకోన లింగాని గుండ సొరికలున్న గురుడు మల్లి గాని బండ సొరికలున్న బాల మల్లి గాని కదరా పదివే. బండారు బండారు అంటే నా భ్రమ తీరలేదు, మక్కల పుట్టింది మైసర్ల బండారు, పాకిస్తాను లోపల పచ్చి బండారు, తిరుపతి తువ్వల్ల తీరైన బండారు కదా సుమా పదివే. నావి గుణ గుణ మామిళ్ళు నా గుంపు చింపలు గాలి గోపురంబు సదర మండపాలు అగ్గిగుండాలు ఒముగుండాలు నేతి గుండాలు కదరా పదివే. నేను చిట్టరేగుల్లా పొట్ట పోరగాని సుఖంగాల దుబ్బా నా కృషి పీట గల్ల బొయ్యారము పాల పువ్వ సవల్లు నావి పగడమ్మ సింత కదరా పదివే.
నాకు ఒక చెంప కొడితే రక్తదారాలు బిడ్డ, ఒక చెంప కొడితే పాలదారాలు బిడ్డ. తల్లి కోసిన బొట్టు తరియార లేదు, బుడ్డ కోసిలోని బూది పిర్రలోని లాగలార పల్లల్ల పలసాద్రి నాలుకల నక్షత్రము పగిడి గడ్డ పోని కదరా బాలమల్లిగా అని కదరా 10,000. మూడేళ్ల ఉంగరాలు నావి, ముచ్చాల టోపీలు నావి, ఐదేళ్ల ఉంగరాలు వంబరాస గొలుసులు దండగడియాలు నావి, దామల ములతాడు నాది లాగలార పప్పిక్కడ పీడి గజ్జ నడుగు నాగ బందు కొట్టుకు పోరగంటే ఒరగంపు శూలము నా గంధ వైద్యము కదరా 10,000. మల్లిగాడు లేనన్న వారికి 3 నెలల ముచ్చట ముందట్టే పెడతా, 6 నెలల కష్టం అన్నీ పెడతా. నమ్మినోని ఇంట్లో కుడి కాలు మోపుతా, నమ్మనోని ఇంట్లో ఎడమ కాలు మోపుతా, ఎడమ కాలు మండి కుడి కాలు కుష్టాది రోగం ముక్కులగా అన్నమాలి రాసపు నెత్తుల మాల నాది గొల్ల కొప్పెర నాది బిడ్డలార 10,000. మిరుగుడ్లు కూరలు నా మిరుగు విసాలు, 5 మంది భార్యలు నాకు అష్టలింగమూర్తిని కదర. కోరింది కొమరెల్లి, ఆడింది ఐలేను, ఓడింది ఓదెల పుట్టు పూర్వనాది మట్టు మైలారమనాది మరాఠీ రాజ్యంబు ఇయ కండు బగదరా 10,000 లాగలారా 10,000. పుట్టింది పుణ్యేరు కదరా, పెరిగింది దక్షిణాన కదరా అని మాయలోని బిడ్డ 10,000. ఏమున్నదిరా నాది పుల్ల గుర్రము నాది, ఏమో ఈ బిడ్డలారా.
కాల్మొక్కు కాల్మొక్కు.
మంత్రము నేర్పిన మామునికి దండము, లింగము కట్టిన గురుకు దండము అని తప్పబోను, వాలింగ సాక్షిగా ఇచ్చి తప్పబోను నా గురు విద్య సాక్షిగా 10,000. ఏముంది ఎలాగా ఏమి చెప్పు అంటావు కొల్లారి లోపల ఆగం ఆగంబు బిడ్డ జగన్నాథంబు కదరా. అంటేదంత లేదు, ముట్టేది ముడతలేదు, ఎంత కష్టం అట ఏమి ఫలితం లేదు, అరకత లేదు బరకత లేదు కదరా 10,000.
నేను బాధ. ఏం చేయాలి స్వామి మరి?
దేవుడు మహిమనా తెలవకపాయే, చెరువు సేతాలమా తెలవకపాయే కదరా. ఎంత లంపాసురు గాని రోజు రోజుకొక బాధ ఎక్కువనే అవుతుంది. నలుగురు ముందట నవ్వుల పాలైతుర్రు, 10 మంది ముందట పల్చదనమైతుర్రు కదనే నా భక్తురాలా 10,000.
అవును స్వామి.
ఈ కళ్యాణం బి ఎన్నో అనుమానాలతోని అయితదా కాదనుకుంటూ వచ్చేసినవు కదనే నా భక్తురాలా. నేను ఇచ్చిన మాట ఇది తప్పలేను, చేపిస్తానా చేపించి చూపించినా పూర్తయిపోవన్నా చేసినా లేదా 10,000.
చేసిర్రు స్వామి.
<laughs> అయితేనే నమ్ముమన్నా లేకుంటే లేదు. ఇన్ని రోజులు బిడ్డ కొల్లారి లోపల నీ కష్టం చేసుకొని మీరు తిన్నగాని నరులతోని కష్టం వచ్చింది
అవును స్వామి.
అంటే అంత లేదు. గడ్డాల పులిమి లాగలార 10,000 10 రూపాయలు సంపాసు 20 రూపాయలు ఖర్చు అయిపోతుంది.
అవును స్వామి.
ఇంటి లోపల లాగా మట్ల కొట్లాట మాపన బాపనంటే వీపులాట చాట్ల తవుడు పోసి కుక్కలు కొట్లాడినట్టు.
అవును.
ఇంత ముందు ఒక తవ్వకు పోయిరు, దేవుణ్ణి ఎత్తుకున్నారు కానీ దేవుణ్ణి ఎత్తుకున్నాక ఆగమైందని దేవుని పేరు బదలామి చేసింది. నిజమా లేదా?
బదలం ఏం చేయలే స్వామి.
ఇప్పటికన్నలాగా 10,000 బాలుడు ఏమన్నాడు బిడ్డ నిలబెట్టినాక ఏది మంచిగా కాకపాయే నోరు రాలేదని అన్నడా లేడా 10,000.
అవును స్వామి.
మరి బాలని పలుకులు అలిగించిన మల్లన్న మించిన మంత్రం లేదు, ఎల్లమ్మ మించిన యంత్రం లేదు. నా అక్క ఎల్లమ్మకు నేను తోడు తమ్ముణ్ణి. ఎన్ని ఏళ్ళకున్నా ఎరక తప్పబోదు, 100 ఏళ్ళకున్నా నుడుగు తప్పబోను, 10 ఏళ్ళకున్నా పాటి తప్పబోము కదనే నా ఎడ్డిలాగా.
అంతే స్వామి, నాకు చిన్న డౌట్.
ఇప్పుడైనా సప్పులు సప్పులు ఏమైనా తీసుకుంటే
ఏయ్ ఇప్పుడే కన్నలాగా నా అక్కను ఎత్తుకున్నావు, నా అక్కను నిలబెట్టుకున్నావు. మరి మంచిగా అయ్యిందా లేదా అని బాధ ఎందుకు పడుతున్నావు? ఆనందం అయ్యింది, సంతోషం అయ్యింది. నీ పూజ మెచ్చినా, నీ భక్తి మెచ్చినా 10,000, నీ శర్మ మెచ్చినా 10,000.
శరణం.
మళ్ళా సంవత్సరం వరకులాగా పాలు వంగినట్టు ఇల్లు వంగిస్తేనే మళ్ళీ ఎత్తుకోలేకుంటే లేదు. వచ్చే డబ్బులు రాపిస్తా అని పిల్ల యందు, పాప యందు, గొడ్డు అందు, గోదమందు అన్నిటికీ నేనున్నా. సభా కుటుంబం చల్లగా కాపాడుతా ఉన్న కాడికి చేసిన మంచిగానే అయ్యింది, బాధ ఏమి లేదు.
స్వామి వస్తున్నారు.
మరి కుల దేవతను మర్చిపోయిరు. ఇంత కొబ్బరికాయ కొట్టి మళ్ళా వారం వరకన్నా పోయి 10,000 పూజ చేసి రారి.
సరే.
అర్థమవుతుందా? అవిలాగా ఉన్న కాడికి లాగా పూజ చేసి రారి, బాధ ఏమి లేదు, భయం ఏమి లేదు.
సరే.
తుల్య భవాని అమ్మ భవాని 10,000 నేను కాపాడతా, కరుణిస్తే ఏమి బాధపడవు.
స్వామి
సరే.
అర్థమైందా? నలుగురు మాటలు వినకుర్రి, నవ్వుల పాలు కాకుర్రి, 10 మంది మాటలు వినే పచ్చదనం కాకుర్రి.
స్వామి
ఇప్పటికన్నా సంతోషం అయింది.
స్వామి
ఇన్ని రోజులు రోగం ఒకటి ఉంది, మంది ఒకటి పెట్టిన అమ్మవారు కట్లాలు ఉండే కట్లు తెగిపోయినాయి బిడ్డ.
స్వామి
నా అక్కకు మీ తావు మంచిగానే ఉంది, తోవ మంచిగానే ఉంది.
స్వామి
ఏదైనా కానిలాగా ఎల్లకాయ అంత చేసినా కానీ ఎల్లకాయ అంత వెళ్తే ఉంటది. శుక్రవారం పూట మీ చేతుల వరకు చుక్కలు ఎక్కురి, వ్యాపారం నడిపిస్తా, తోవ చూపిస్తా, వచ్చే డబ్బులు రప్పిస్తా.
వచ్చిన పైసలు అటే పోతున్నాయి స్వామి.
ఉరికురికి పక్షులు కాయొద్దు బిడ్డ, పొద్దు మూక పోదు, తెల్లార పోదు. అర్థమవుతుందా బిడ్డ? ఇప్పటికన్నా లాగా నా అక్కకు సరిగ్గా స్థలంలో కూర్చోబెట్టినవు, నిండు కళ్యాణం చేసినవు, బాసింగం ఎట్లా కట్టినవో నీ బాధలు అట్లా దూరం చేస్తా, కళ్యాణం ఎట్లా చేసినవో నీ కష్టం అట్లా దూరం చేస్తా బిడ్డ. 10,000. అర్థమవుతుందా? నా మాటనే మాత్రము చెయ్యే చెట్ల గిరియలు నా ఎడ్డిలాగా. నువ్వు బిడ్డగా 10,000 నా గడ్డ కాడికి వచ్చినవు, సాయంత్రం వరకు ఉడతాయని చెప్పిన పండుగ ఆగిపోతుందని భయపడ్డవా లేదా బిడ్డలార? 10,000
స్వామి, మరి నాకు వచ్చే డబ్బులు ఎట్లా స్వామి మరి?
పడ్డాం స్వామి.
నేను రప్పిస్తా ఏదైనా నువ్వు బడబడ అంటావు, బదలామైతావు రా నా ఎడ్డిలాగా.
బయట నుంచి రావాలన్నా డబ్బులు కావాలి స్వామి.
మన సల్లా బయట వెళ్తే అంత నీళ్లు పోసరు, ఎవడు తోడయ్యరు బిడ్డ. ఆనందం వేస్తా అంటున్నా. ఊరికూరికి పక్షులు కాయవోకు, పరిగెత్తి పాలు తాగకు, నిలబడి నీళ్లు తాగు.
స్వామి
సరేనా బిడ్డ? ఆనందం అయ్యింది, సంతోషం అయింది, రప్పిస్తా. ఇప్పటికన్నా నలుగురు దిక్కేలా నువ్వు ఆగమైతున్నావు.
స్వామి స్వామి
అర్థమవుతుందా? బాధపడవు ఓకులాగా. నీకు ముందు సూపు ఉంది కానీ ఇంకా సూపు లేదు. నేను ఇచ్చిన బండారు లాగా ఎప్పుడు నా అక్క గద్ద కాడే ఉండాలి. బయటికి వెళ్తేప్పుడు ఇంత బొట్టు పెట్టుకోను పోవాలి. వింటున్నావా? అలాగా ముందు పోతే బావి ఉన్నది, ఇంకా పోతే చెరువు ఉన్నది.
స్వామి
వింటున్నావా? కంటికి పుట్టడు అన్న వాసము తీస్తున్నావు బిడ్డ. దారి చూపిస్తా, నిమ్మ దారి.
కడియాను.
నిమ్మదారలు లాగా కొల్లారికి కట్టుకో. రెండు నిమ్మదారలు మల్లెపూలేసి, రెండు నిమ్మదారలు వ్యాపారాన్ని కట్టు, ఇంకో నిమ్మదార రథాన్ని కట్టుకో. అర్థమైంది కదా? బాధపడ నీ పూజ మెచ్చిన భక్తి మెచ్చిన ఆనందమైంది. అర్థమైంది? అలాగా.